A P State Open Selection Trials for second phase of second Asmita Taekwondo Women's League శనివారం Tirupati జాతీయ సంస్కృత విశ్వవిద్యాలయంలో ప్రారంభమైంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్సీ కోటంరెడ్డి శ్రీకాంత్, Tirupati మాజీ ఎమ్మెల్యే సుగుణమ్మ పాల్గొన్నారు. ఈ టేక్వాండో పోటీలకు వివిధ జిల్లాల నుంచి సుమారు రెండు వందల యాభై ఆటగాళ్లు ఎనిమిది వెయిట్ కేటగిరీల్లో పాల్గొన్నారు. ముఖ్య అతిథి కోటంరెడ్డి శ్రీకాంత్ పిల్లలను ఉద్దేశించి ప్రసంగిస్తూ యావత్ ప్రపంచంలో మహిళల పట్ల జరిగే అసభ్యకరమైన సన్నివేశాలను వివరించి తమను తాము రక్షించుకోవడానికి ప్రతి మహిళ ఆత్మరక్షణ విద్య నేర్చుకోవడానికి ముందుకు రావాలని, దానికి ప్రభుత్వం తమ వంతు కృషి చేసి అన్ని పాఠశాలలు, విశ్వవిద్యాలయాల్లోనూ ప్రత్యేకంగా మహిళలకు ఆత్మరక్షణ కళను విద్యగా నేర్పించడానికి తగిన కృషి చేస్తుందని తెలిపారు. ఈ ప్రారంభోత్సవంలో Maddipatla Chandrasekhar, founder president of Chittoor district Taekwondo Association, T Praveen, T F I administrative officer, Chandramouli, A P Taekwondo Association secretary, Rajinikanth Shukla dean, Sethu Madhavan P E T Sanskrit విశ్వవిద్యాలయం, అలాగే టేక్వాండో చిత్తూరు డిస్ట్రిక్ట్ అధ్యక్షులు టి ధనంజయులు, సి శంకర్, మనోహర్, వాసు, సీను, రమణ, అలాగే కార్యవర్గ సభ్యులు, కోర్సుల రెఫరీలు పాల్గొన్నారు.
ఉమెన్స్ లీగ్ కార్యక్రమంలో పాల్గొనడం చాలా ఆనందదాయకంగా ఉంది. ఖేలో ఇండియాలో భాగంగా ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేసిన ఈ తైక్వాండో సెలక్షన్స్ కార్యక్రమానికి రావటం, ఇంతమంది ఆడపిల్లలు ఇంత అద్భుతంగా వాళ్ళకి తెలిసినటువంటి తైక్వాండో విద్య ద్వారా ఇక్కడ ప్రదర్శించడం, అట్లాగే ఈ సెలక్షన్స్లో పార్టిసిపేట్ చేయటం, ప్లస్ మనం మనం చూసాం భారతదేశంలో ఎటువంటి పరిస్థితి ఆడబిడ్డల విషయంలో కొన్ని సంఘటనలు చూసాం. వాటన్నిటినీ ఎదుర్కోవాలంటే ప్రతి ఒక్క ఆడబిడ్డని మనం ఖచ్చితంగా ఇటువంటి కార్యక్రమాల్లో ఏ అయితే మార్షల్ ఆర్ట్స్ ఉన్నాయో ఏదో ఒక దాంట్లో వాళ్ళకి తర్ఫీదునివ్వాల్సిన అవసరం ఉంది.